ఇక నంద్యాల జిల్లా ప్యాపిలి మార్కెట్లో టమాటా ధరలు ఒక్కసారిగా కుప్పకూలటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కిలో టమాటా మొదటి రకం పది రూపాయల నుంచి రెండో రకం కేవలం మూడు రూపాయలు మాత్రమే పలకగా బుధవారం ఇరవై ఐదు కేజీల బాక్స్ యాభై రూపాయలకు పడిపోయింది. కనీస మద్దతు ధర లేకపోవడంతో తమకు గిట్టుబాటు కాదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ధరల పతనానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ హరిని అడిగి తెలుసుకుందాం. హరి, అసలు టమాటా ధర ఇవాళ ఎంత ఉంది? అంటే ధరల పతనంపై రైతులు ఏమంటున్నారు?
Madam good morning madam. ఒకసారిగా మనం చూస్తే ఉమ్మడి జిల్లాలో దాదాపుగా మొన్నటి దాకా రైతన్నలకు ఉల్లి బాధ, నిన్నటి నుంచి టమోటా బాధ అన్నట్టుగా ఉంది. ఎక్కడ చూసినా కూడా పూర్తిగా రైతుల చేతికి పంట వచ్చిన తర్వాత వాటి ధరలు భూగాతానికి పడిపోవడం, అంటే తక్కువ ధరలకు పడిపోవడం జరుగుతూ ఉంది. మనం చూసినట్లయితే మొన్నటిదాకా ఒక బాక్స్ ధర వచ్చేసి వంద రూపాయలు పోయే ఏ వన్ గ్రేడ్, అంటే టమోటా ఏ వన్ గ్రేడ్ గా ఉన్నటువంటి టమోటా వంద రూపాయలు పోయే బాక్స్ ఈ రోజు ఒక్కసారిగా నిన్న సాయంకాలం నుంచిగా కిలో మూడు రూపాయలకు, రెండు రూపాయలకు, లేదంటే రూపాయకు అడుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఆ రైతన్నలు ఎదుర్కో వాళ్ళ ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం అదేవిధంగా రైతులను ఆదుకోవాలని చెప్పేసి రైతులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇలాగే ఉంది, ఉండిపోతూ ఉంది. ఏది మాత్రం దాదాపు మూడు నెలలు కష్టపడి పండించినటువంటి పంట దాదాపు ఎకరకు వచ్చేసి లక్ష నుంచి రెండు లక్షల దాకా ఖర్చు పెట్టి ఒక రైతుకు చేతికి వచ్చిన పంటను మార్కెట్ కు తీసుకుపోతున్నటువంటి తరుణంలో పూర్తిగా వాటి రేట్లు ఆ తగ్గుముఖం పట్టులో ఉన్నాయి. ఇది ఏదేమైనా అంటే మార్కెట్ యజమానుల, లేదంటే మధ్యలో ఉన్నటువంటి దళారుల ప్రాబ్లమా, లేదంటే ప్రభుత్వము ఒక్కసారిగా ఈ రేట్లు ఆ రైతులకు ఏ విధమైనటువంటి రేట్లు కేటాయించకపోవడం అనేది చాలా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితులు అయితే రైతులు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాము.
హరి, అసలు ధరలు ఒక్కసారిగా పడిపోవటానికి కారణం ఏంటి?
ఏది ఏమైనా చెప్పవచ్చు మనం, అధిక వర్షాలు కావచ్చు, లేదంటే ఒకేసారిగా రైతన్నలు వేసినటువంటి పంట అందరికీ ఒకేసారి చేతికి రావడంతో ఆ మార్కెట్ కు వేల వేల హెక్టార్ల టన్నుల కొద్దిగా అంటే ఈ టమోటా ఒకేసారిగా దాదాపు వెయ్యి మంది నుంచి రెండు వేల మంది దాకా రైతన్నలు ఒకేసారి ఈ పండిన పంటను మార్కెట్ కు ఒకేసారి తీసుకురావడంతో కూడా ఈ రేట్లు తగ్గుముఖం పట్టవచ్చునని చెప్పి మనం తెలియజేయవచ్చు. ఏది ఏమైనా అంటే ఈ రేట్లు
అంటే బయట మార్కెట్లో ధరలు సాధారణంగా ఉంటున్నాయి, అలాగే దళారుల ప్రమేయం ప్రమేయం ఏమైనా ఉందంటావా?
ఎస్ మేడం, ఏది ఏమైనా అంటే మధ్య వ్యక్తుల దళారులు అధికంగా వాళ్ళ ఒక చేతివాటం అయితే చూపిస్తున్నారని చెప్పేసి కూడా రైతులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ ఈ మధ్య వ్యక్తుల దళారుల ప్రమేయం లేకుండా ప్రభుత్వమే నేరుగా రైతుల దగ్గర నుంచి టమోటా కానీ ఉల్లి కానీ ఇలాంటి పంటలు కొనుగోలు చేసినట్లయితే రైతులకు ఏదైనా సరే గిట్టుబాటు ధరలు ఉంటాయి. కానీ ఈ మధ్య వ్యక్తుల దళారుల వల్ల అయితే పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిణామం అయితే రైతన్నలు ఎదుర్కొంటూ ఉన్నారు.
హరి, అలాగే రైతులను ఆదుకునేందుకు అధికారులు కానీ అటు నేతలు కానీ తీసుకుంటున్న చర్యలేంటి?
ఏది ఏమైనా రైతులకు మేము అండగా ఉంటాము, ఖచ్చితంగా వారికి ఒక గిట్టుబాటు ధర అయితే మేము కల్పిస్తామని చెప్పేసి మార్కెట్ యార్డ్ చైర్మన్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానివ్వండి, రైతుల రైతన్నలకైతే తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా కానీ రైతులు ఆ పండించినట్టు పంట పూర్తిగా మార్కెట్కు తీసుకువస్తున్నటువంటి సందర్భంలో కానివ్వండి, ఆ పూర్తిగా మధ్య వ్యక్తులు దళారుల వల్లనే కొందరు వ్యక్తుల నుంచి మధ్య వ్యక్తులు దళారులు డీలింగ్ ఒక ఒక పరిణామాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ నుంచి అంటే మీరు మార్కెట్కి వెళ్ళినా ఈ రేట్లు రేట్లు అమ్ముడు పోవట్లేదు, మీరు ఊరికి అక్కడికి వెళ్ళి తీసుకుపోయిన తర్వాత మీకు గిట్టుబాటు ధరలు కూడా పూర్తిగా రావు, ఏదేమైతే మీరు పూర్తిగా పంటను అక్కడే వదిలేసి రావాల్సినటువంటి ఆ పరిణామాలు అయితే మీరు ఎదుర్కొంటారు. అలాంటప్పుడు మాకే ఎంతో కొంత అమ్మినట్లయితే మీకు ఒక మంచి ఏదో కొంత మోతాదులో గిట్టుబాటు ధరలు కాకపోయినా కొంత మోతాదులో మీకు ఆ డబ్బు వస్తుంది అని చెప్పేసి రైతులకైతే వాళ్ళు ఆ మధ్యవర్తి దళారులు తెలియజేస్తున్నారు. కాబట్టి రైతులు వారి మాటలను నమ్మి పూర్తిగా మోసపోవడం జరుగుతూ ఉంది.
హరి, అలాగే జిల్లాలో ఎంత విస్తీర్ణంలో టమాటా సాగు చేస్తున్నారు? అంటే ప్రస్తుతం ఉన్న ధరలు కొనసాగితే ఎకరాకు ఎంత నష్టపోయే అవకాశం ఉందంటారు?
దాదాపు మనం నంద్యాల జిల్లా వరకు అయితే మనం చూసినట్లయితే ఒక ఐదు వేల ఎకరాలు టమోటా సాగు, అంటే పూర్తిగా రైతన్నలు మన నంద్యాల జిల్లా చుట్టుపక్కల ప్రాంతాలు ఈ కూరగాయల తోటలపైన సాగు వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తూ ఉన్నటువంటి ఆ పరిణామాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మిర్చి, టమోటా, ఉల్లి సాగు అధికంగా కొనసాగి కొన వేయడం జరుగుతూ ఉంటుంది. అందులో ఎక్కువగా ఆ ఉల్లి ఉల్లి సాగు ఎక్కువగా చేస్తారు. ఉల్లితో పాటు టమోటా రైతు టమోటాకు పంట కూడా ఎక్కువ సాగు చేస్తున్నటువంటి ఆ పరిస్థితులు అయితే ఎక్కువగా అయితే నంద్యాల జిల్లాలో ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ రైతుకు ఒక ఎకరాకు వచ్చేసి ఖర్చు పెట్టాలంటే లక్ష నుంచి లక్ష యాభై వేల దాకా ఆ వారి యొక్క పెట్టుబడులు అయితే రైతుకు వస్తాయి. అదే మాత్రం ఆ రైతుకు ఒక ఒక బాక్స్ వచ్చేసి అదే విధంగా కిలో ఒక పదహైదు రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా ఆ అమ్మకాలు అయితే జరిగే మార్కెట్లో అమ్మకాలు జరిగినట్లయితే రైతుకు ఏదైనా సరే ఆ వారి యొక్క పెట్టిన ఖర్చులన్నీ పోయి ఒక యాభై వేలు కానీ లక్ష రూపాయలు కానీ రైతుకు ఆదాయకరంగా అయితే ఉంటుంది. ఇదే రేట్లు కొనసాగినట్లయితే పూర్తిగా రైతు ఆ వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి కూడా రైతన్నకు చేతికి వచ్చే వాటం అయితే కనబడట్లేదు.
Right Hari, thanks for the updates.